మహబూబ్ నగర్ జిల్లా చిన్నచింతకుంట మండల కేంద్రంలో చలివేంద్ర కేంద్రాలను జిల్లా బీజేపీ ఓబీసీ అధ్యక్షులు Nandi Raju, union bank manager Narasimharaju, field officer Surender Goud తో కలిసి ప్రారంభించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ రాహుల్ ప్రారంభించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ వేసవికాలం దృష్టిలో ఉంచుకొని యూనియన్ బ్యాంకు ముందు రోగుల సౌకర్యార్థం ప్రభుత్వ ఆసుపత్రిలో చలివేంద్ర కేంద్రాలను ఏర్పాటు చేసిన అమ్మా సేవా సమితి అధ్యక్షుడు సి బాలు అలియాస్ భక్తరాజును అభినందించారు. ఈ సేవా సమితి ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి గ్రామ యువతకు ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఏసేప్ నేహిమియా, విజయ్, చిన్న, కర్ణ, చంద్రి, భాస్కర్, గ్రామస్తులు, ఎంబీసీ యూత్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఇక్కడ నీకురా, కొంచెం ఇక్కడ సార్, కొంచెం ముందుకు రండి సార్. అన్న అట్లా అన్న ఒకసారి రైట్ అన్న సార్. చాలు
కంగ్రాట్స్ భక్తరాజ్.
సార్, కొంచెం ఇటు పక్క వచ్చి కొంచెం వాటర్ కొంచెం.
రాజన్న రెండు మాటలు మాట్లాడు. ఓపెనింగ్ మీకోసం.